భారత స్వతంత్ర దినోత్సవంలో ప్రధాని మోదీ సంచలన ప్రకటన చేశారు. భారత్ను రక్షించేందుకు అద్భుతమైన వ్యవస్థను నిర్మిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఐరన్ డోమ్, గోల్డెన్ డోమ్లను మించిన ఆయుధ వ్యవస్థను నిర్మిస్తున్నట్లు తెలిపారు. భారతదేశాన్ని టచ్ చేయడానికి కలలో కూడా శత్రువులు సాహసించని రక్షణ కవచాన్ని తెరపైకి తీసుకొచ్చారు. మహావిష్ణువు చేతిలోని అరివీర భయంకర సుదర్శన చక్రం పేరుతోనే మహాశక్తివంతమైన డోమ్ను ఏర్పాటుకు సంకల్పించారు. పదేళ్లలో పూర్తి స్థాయి భారత్ను రక్షించే రక్షణ గొడుగును ఏర్పాటు చేస్తామన్నారు. అసలు ఏమిటి సుదర్శన చక్ర? ఐరన్ డోమ్, గోల్డెన్ డోమ్లను మించి ఎలా రూపొందిస్తారు? Watch the story. Sudarshana Chakra mission అంటే ఏంటి? భారత్ను సుదర్శన చక్ర ఎలా రక్షిస్తుంది? ఐరన్ డోమ్, గోల్డెన్ డోమ్ను భారత్ బీట్ చేస్తుందా? హిందూ పురాణాల్లోని మహావిష్ణువు ఆయుధం సుదర్శన చక్రం. ఇది అత్యంత శక్తివంతమైన ఆయుధం. సుదర్శన అంటే మంచి దృష్టి లేదా అద్భుతమైన దృశ్యం అని అర్థం. ఈ సుదర్శన చక్రాన్ని మహావిష్ణువుకు దేవతల ఇంజనీర్ విశ్వకర్మ తయారు చేసి ఇచ్చాడని పురాణాలు వెల్లడిస్తున్నాయి. ఇది అత్యంత వేగంగా తిరిగే చక్రం. వన్స్ దీన్ని వదిలితే ఆ చక్రాన్ని అడ్డుకునే శక్తే ప్రపంచంలోనే లేదు. ఇదే సుదర్శన చక్రానికి సంబంధించి మహాభారతంలోనూ ప్రస్తావించబడింది. కురుక్షేత్ర యుద్ధంలో పట్టపగలే సుదర్శన చక్రంతో చీకటిని సృష్టించాడు శ్రీకృష్ణుడు. అప్పుడు తన ప్రతిజ్ఞ ప్రకారం జయద్రథుడిని అర్జునుడు వధించాడు. ఇప్పుడు ఈ సుదర్శన చక్రమే భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. దీనికి కారణం ప్రధాని మోదీ ఈ సుదర్శన చక్రంపై ప్రస్తావించడమే. స్వతంత్ర దినోత్సవంలో ఎర్రకోటలో ప్రధాని మోదీ ప్రసంగించారు. ఈ క్రమంలోనే భారత్ను రక్షించేందుకు అత్యాధునిక సాంకేతిక వ్యవస్థలతో పూర్తిస్థాయి సురక్షిత కవచాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. ప్రభుత్వ వ్యవస్థల నుంచి ఆసుపత్రులు, రైల్వే స్టేషన్ల వరకు ప్రతి పౌర సేవల కేంద్రాలన్నింటికీ రక్షణ కల్పిస్తామని ప్రధాని మోదీ చెప్పారు. అందుకోసం భగవాన్ శ్రీకృష్ణుడి నుంచి ప్రేరణతో ఆయన ధరించిన సుదర్శన చక్ర మార్గాన్ని ఎంచుకున్నట్లు ప్రధాని వివరించారు. భారతదేశాన్ని రక్షించేందుకు సుదర్శన చక్ర మిషన్ను ప్రారంభిస్తామని మోదీ వెల్లడించారు.
आने वाले दस साल दो हज़ार पैंतीस तक मैं ये राष्ट्रीय सुरक्षा कवच का विस्तार करना चाहता हूं, मजबूती देना चाहता हूं, आधुनिक बनाना चाहता हूं। और इसलिए भगवान श्री कृष्ण से प्रेरणा पाकर के हमने श्री कृष्ण का जो सुदर्शन चक्र था, उस सुदर्शन चक्र की राह को चुना है। आप में से बहुत लोगों को याद होगा, जब महाभारत की लड़ाई चल रही थी, श्री कृष्ण ने अपने सुदर्शन चक्र से सूर्य के प्रकाश को रोक दिया था और दिन में ही अंधेरा कर दिया था। सूर्य प्रकाश को सुदर्शन चक्र से रोक दिया था और तब अर्जुन ने जो शपथ ली थी, जयद्रथ का वध करने की उस प्रतिज्ञा को अर्जुन पूर्ण कर पाए थे। वो सुदर्शन चक्र के, के पराक्रम और रणनीति का परिणाम। अब देश सुदर्शन चक्र मिशन लॉन्च करेगा।
ఏమిటి సుదర్శన చక్ర మిషన్? భారత్ను ఏ విధంగా రక్షించేందుకు ప్రధాని మోడీ ఈ మిషన్ను ప్రారంభిస్తున్నారు? ఈ ప్రశ్నలపైనే ప్రపంచం ఇప్పుడు ఆరా తీస్తోంది. ముందు సుదర్శన చక్ర మిషన్ ఏమిటో చూద్దాం. భారతదేశంలోని పౌరులను, మౌలిక సదుపాయాలను శత్రువులు, ఉగ్రవాదులు, ఇతరితర దాడుల నుంచి రక్షించేందుకు అవసరమైన రక్షణ వ్యవస్థ ఏర్పాటే సుదర్శన చక్ర మిషన్. అధునాతన నిఘా, సైబర్ రక్షణ, భౌతిక రక్షణలను సమగ్రపరిచేందుకు బహుళ స్థాయి ఫ్రేమ్ వర్క్ ను ఈ మిషన్ కింద ఏర్పాటు చేస్తున్నట్లు ప్రధాని మోడీ చెప్పారు. సింపుల్ గా చెప్పాలంటే ఇదొక రక్షణ కవచం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ లాంటిదన్నమాట. అమెరికా రక్షణకు ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ ప్రతిష్టాత్మకంగా ప్రతిపాదించిన గోల్డెన్ డోమ్ లాంటి వ్యవస్థనే సుదర్శన చక్ర. మరీ టెక్నికల్ గా చెప్పాలంటే ఇదొక మిసైల్ డిఫెన్స్ షీల్డ్. నిజానికి భారత్ వద్ద ఇప్పటికే స్ట్రాంగ్ గగనతల రక్షణ వ్యవస్థ ఉంది. దీన్ని integrated air command and control system అంటారు. షార్ట్లో ఐఏసిసిఎస్ అని పిలుస్తారు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ వందల మిసైళ్లు, డ్రోన్లతో దాడులకు దిగింది. ఈ దాడులను ఐఏసిసిఎస్ సమర్థవంతంగా అడ్డుకుంది. ఒక్క మిసైల్ కూడా భారత భూభాగాన్ని తాకకుండా అడ్డుకుంది. అయితే ఐఏసిసిఎస్ అనేది సరిహద్దుల్లో మాత్రమే పనిచేస్తుంది. కానీ దేశంలోని ప్రతి ప్రాంతాన్ని రక్షించడానికి ఈ సుదర్శన చక్రను తీసుకురావాలని మోదీ యోచిస్తున్నాడు. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఈ రక్షణ కవచంతో భారత్ను సురక్షితంగా మార్చాలన్నదే మోదీ లక్ష్యంగా తెలుస్తోంది. ఇది కేవలం ఎయిర్ డిఫెన్స్గా మాత్రమే కాదు, హ్యాకింగ్, ఫిషింగ్ వంటి సైబర్ దాడులను కూడా ఈ కవచం అడ్డుకోనుంది. ప్రధానంగా భారత్ను దెబ్బతీసేందుకు శత్రువులు సైబర్ దాడులకు దిగే ఛాన్స్ ఉంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాల సమయంలో భారీగా సైబర్ దాడులు జరిగాయి. గగనతల దాడులే కాదు, సైబర్ దాడులను కూడా ఈ సుదర్శన చక్ర అడ్డుకోనుంది. ఈ మిషన్లో ప్రధాన సైంటిఫిక్, డిఫెన్స్ రీసెర్చ్ సంస్థలు, మిలిటరీలు, ప్రైవేటు రంగ సంస్థలు కలిసి పనిచేయనున్నట్లు తెలుస్తోంది. మరీ ముఖ్యంగా ఈ కొత్త కవచాన్ని ఆత్మనిర్భర్ భారత్లో నిర్మించనున్నట్లు ప్రధాని వెల్లడించారు. భారత్కు ఇప్పుడు ఈ సుదర్శన చక్రం అవసరమా? మేలో ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా భారత్లోని సైనిక స్థావరాలను నాశనం చేయాలని యత్నించింది. యుద్ధ విమానాలను కూల్చేసి సరిహద్దు ప్రాంతాలకు సమీపంలో ఉన్న నగరాలను నాశనం చేయాలని యత్నించింది. భారత సాయుధ దళాలు, రక్షణ వ్యవస్థలు బలంగా ఉండటంతో పాక్ ఆటలు సాగలేదు. ఒకవేళ పాకిస్తాన్ ప్రయత్నాలు సక్సెస్ అయి ఉంటే భారత్ భారీ విధ్వంసాన్ని ఎదుర్కొనేది. భవిష్యత్తులో పాకిస్తాన్, చైనా లాంటి దేశాలు భారత్లోని వేర్వేరు ప్రాంతాలను టార్గెట్ చేసే ప్రమాదం పొంచి ఉంది. ప్రధానంగా రైల్వే స్టేషన్లు, ఆసుపత్రులు, విద్యుత్ గ్రిడ్లు, కమ్యూనికేషన్ నెట్వర్క్ కేంద్రాలపై దాడులు చేసే అవకాశం ఉంది.
మొత్తం దేశాన్ని ఓ రక్షణ గొడుగు కిందికి తేవడానికే ఈ సుదర్శన చక్ర మిషన్ను మోడీ ప్రతిపాదించారు. ఇందులో పౌర సంస్థల చుట్టూ సైనిక, సాంకేతిక రక్షణను బలోపేతం చేయనున్నారు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్పై భారత రక్షణ వ్యవస్థ ఐఏసీసీఎస్ పూర్తిగా ఆధిపత్యం ప్రదర్శించింది. యుద్ధంలో కీలక పాత్ర పోషించింది. సైన్యం, వైమానిక దళం, నావికా దళం సమన్వయంతో రియల్ టైంలో పాక్ నుంచి వచ్చిన ముప్పులను ట్రాక్ చేసి సమర్థవంతంగా అడ్డుకున్నారు. ప్రపంచానికి భారత రక్షణ వ్యవస్థ కొత్త సందేశమిచ్చింది. భారత్పై దాడి చేయడం అంత సులువు కాదని స్పష్టం చేసింది. ముఖ్యంగా ఐఏసీసీఎస్లోని రాడార్లు, ఎయిర్ బోర్న్ వార్నింగ్స్, కంట్రోల్ సిస్టంలు వంటి నిఘా వ్యవస్థలు అద్భుతంగా పనిచేసి ఫైటర్ జెట్లకు సరైన డేటాను అందించాయి. దీంతో పాకిస్తాన్ దాడులను ఐఏసీసీఎస్ చిత్తు చేసింది. సుదర్శన చక్ర మిషన్లో భాగంగా ఐఏసీసీఎస్ ను దేశవ్యాప్తంగా విస్తరించనున్నారు. ఇందులోకి కొత్త సైబర్ ప్రొటెక్షన్ లేయర్ కూడా చేరనుంది. దీంతో అది పరిపూర్ణ సుదర్శన చక్రగా మారుతుంది. నిజానికి ఇలాంటి మిషనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా మేలో ప్రకటించాడు. దీనికి గోల్డెన్ డోమ్ అనే పేరు పెట్టాడు. ఇది భూ, సముద్ర, అంతరిక్ష ఆధారిత దాడులను అడ్డుకుంటుందని ట్రంప్ చెప్పాడు. ఇందులో బాలిస్టిక్, క్రూయిజ్ మిసైళ్లతో సహా భవిష్యత్తు వైమానిక ముప్పులను ఎదుర్కొనేలా గోల్డెన్ డోమ్ ఉంటుందన్నాడు. దీని ధర పదిహేడు వేల ఐదు వందల కోట్ల డాలర్లని అంచనాలను ప్రకటించాడు. అమెరికా వైపు దూసుకొచ్చే ముప్పులను గుర్తించి ట్రాక్ చేయడం, వాటిని అడ్డుకోవడానికి గోల్డెన్ డోమ్ను ఉపయోగించాలని ట్రంప్ యోచిస్తున్నాడు. నిజానికి గగనతల రక్షణ వ్యవస్థను ఉపయోగిస్తున్న తొలి దేశం ఇజ్రాయెల్. ఈ దేశం వాడుతున్న రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్, అక్టోబర్లో ఇరాన్ వందల కొద్దీ మిసైళ్లు, డ్రోన్లతో దాడులు చేసింది. వాటన్నింటినీ చాలా వరకు ఐరన్ డోమ్ అడ్డుకున్నది. ఇది తొంభై శాతం సక్సెస్ రేట్తో ప్రపంచంలోనే తిరుగులేని డిఫెన్స్ వ్యవస్థగా ఐరన్ డోమ్ పేరుగాంచింది. ఇక రష్యా వద్ద కూడా ప్రధాన నగరాలను రక్షించే A one thirty five anti ballistic missile వ్యవస్థ ఉంది. ఇంటర్మీడియట్ రేంజ్ బాలిస్టిక్ క్షిపణులను కూల్చేసే శక్తివంతమైన ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలు రష్యాకు రక్షణ కోటగా నిలుస్తున్నాయి. ఇవి భారత్ వద్ద కూడా ఉన్నాయి. భారత్ నిర్మిస్తున్న సుదర్శన చక్ర కవచానికి ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలు ఒక స్తంభంగా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. నిజానికి ఎస్ ఫోర్ హండ్రెడ్లను దేశీయంగా ఉత్పత్తి చేసే దిశగా భారత్, రష్యా అడుగులు వేస్తున్నాయి. ప్రస్తుతం మూడు స్క్వాడ్రన్ల ఎస్ ఫోర్ హండ్రెడ్లు భారత్ వద్ద ఉన్నాయి. మరో రెండు స్క్వాడ్రన్లను రష్యా సరఫరా చేయాల్సి ఉంది. నిజానికి ఆయా దేశాల వద్ద ఎయిర్ డిఫెన్స్ కవచాలు మాత్రమే ఉన్నాయి. కానీ సుదర్శన చక్ర మిగతా ఎయిర్ డిఫెన్స్లకు భిన్నమైనది. ఈ వ్యవస్థ కేవలం నిఘా, శత్రు ఆయుధాలను అడ్డుకోవడమే కాదు, సైబర్ దాడుల నుంచి కూడా భారత్ను కాపాడుతుంది. భౌతిక దాడులను అడ్డుకుంటుంది.
సింపుల్గా చెప్పాలంటే సుదర్శన చక్ర అనేది మల్టీ లేయర్డ్ దేశీయ గగనతల రక్షణ కవచం. సుదర్శన చక్ర ఒక ఆయుధం కాదు, ఇది జాతీయ రక్షణ గ్రిడ్. ఇప్పటికే ఉన్న క్షిపణి వ్యవస్థలు, నిఘా నెట్వర్క్లు, కమాండ్ అండ్ కంట్రోల్ చట్రాలను సజావుగా ఆటోమేటెడ్ షీల్డ్గా అనుసంధానం చేయడమే ఈ సుదర్శన చక్రం. ఇది ఏర్పాటైతే భారత్ను ప్రపంచంలో ఏ దేశం కూడా టచ్ చేయడానికి ఒక్కసారి ఆలోచించాల్సిందే.